మహాత్మా గాంధీ గారికి ఇక్కడ దండేసినాం. అక్కడ మంగళగిరిలో ముఖ్యమంత్రి గారు ఈరోజు కార్యక్రమం ప్రకటించబోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కొత్త ఆలోచన కాబట్టి ఈ దినోత్సవం సక్సెస్ కావాలని మీరందరూ గట్టిగా ఏమి ఇప్పుడు భూపేష్ మాట్లాడినా వాళ్ళు మాట్లాడినా వింటారు, కానీ మీరు వింటారో లేదో నాకు అర్థం కాలే, అర్థమైందో లేదో నాకు అర్థం కాలే. అంటే ఊరికి ముద్దుగా అన్నారు. దీనికి రెస్పాండ్ కావాలంటే గట్టిగా చేయండి ఎత్తారో సపోర్ట్ అన్నా కొట్టాలి. మాకు ఏమర్థమైనట్లు అని మీరు ఊరికే తిరిగి ఉండాలంటే ఇంత పెద్ద సంఖ్య ఉండే వాళ్ళకు ఏం చేయాలి? మీ బ్రతుకు తెరువు మారాలా, మీ పిల్లల ఆరోగ్యం మారాలా, మీకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం ముఖ్యమంత్రి గారు ఒకటో తేదీ నాడు ఒక చేనేత కుటుంబానికి స్వయంగా పోయినాడు ఆయన, జగదీష్ అని గూడెం చెరువులో, అది మొరుగుడోళ్ళు. నువ్వేనమ్మా, నువ్వు ఆటో, ఒక మీ తమ్ముడు ఆటో, ఇద్దరిని ప్రత్యక్ష తిరుగు, ప్రత్యక్షంగా తిరిగి సార్ నాకు ఒక మొగ్గం కావాలని అడిగినాడు. ఒకటి ఉంది ఇంకొకటి కావాలని. లక్షన్నర రూపాయలు వెంటనే ముఖ్యమంత్రి గారు కలెక్టర్ చెప్పి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. అంటే దీన్ని మీరు రెస్పాండ్ కావాలంటే సపోర్ట్ కొట్టాల్సిందే, లేదంటే విననట్టే. ఇదే పౌరులు మాది అడిగినాడు ఆయన, బాగా నీట్గా చెప్పినాడు. అయ్యా నీకు నీళ్ళు వస్తున్నాయంటే బాగా వస్తున్నాయి, మీ రోడ్డు బాగుందంటే బాగుంది, కరెంటు బాగుందంటే బాగుంది అన్నాడు. మీ తమ్ముడు కదమ్మా ఆటో, తమ్ముడు ఆటో తోలుతున్నాడు, ఎంత అంటే ఉపయోగం ఉంది, గుంతలు లేని రోడ్డు, ఎక్కడికైనా పోయినప్పుడు మా బొత్తరు బాగుంది అన్నాడు. కారణం మీ ప్రభుత్వం వచ్చినాక అన్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మీరు గుర్తించారు లేదా? ఎప్పటికైనా మంచి చేసే ప్రభుత్వం కావాలా. అమ్మ నా అందరిని అడుగుతున్నా, నాలుగు వేల పెన్షన్ వాస్తవమా? కొందరికి కా వృద్ధ వికలాంగులకు ఆరు వేలు వస్తుందే లేదా? ఒకటో తేదీ వస్తుంది లేదా? కొందరికి అయితే మాత్రం పదివేలు పదహైదు వేలు. అది కాకుండా మీ పిల్లలకు చదువుకు పద్దెనిమిది వేలు చొప్పున ఇద్దరున్నా ముగ్గురున్నా, వీళ్ళింట్లో కూడా ఒక అబ్బాయి ఉంటే అబ్బాయికి వచ్చింది అని చెప్పినాడు. మధ్యాహ్న భోజనం సన్న బియ్యం, బియ్యము గతం కంటే భిన్నంగా ఒకటో తేదీ నుంచి పదహైదు తేదీకి మార్చినాం, బియ్యం కూడా మారింది, కరెంటు పెరిగింది. కాబట్టి మీకేం చేయాలో, చేనేతల కరెంటు ఒక రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ. ఎవరికి? చేత్తో నేసే వాళ్ళకు. ఈ కరెంటుతో నేసే వాళ్ళకు ఐదు వందలు ఫ్రీ. ఒకవేళ మీరు మళ్ళీ ఇంకొక డౌట్ ఉంది, చాలామంది అడిగినారు, రెండు వందల కంటే దాటితే ఎట్లా, ఐదు వందల కంటే దాటితే ఎట్లా అనుకోండి. ఈ ఫస్ట్ రెండు వందలకు జీరో, రెండు వందల పదహైదు యూనిట్లు కాలింది అనుకోండి, ఆ పదహైదు యూనిట్లకే. రెండు వందల డెబ్బై కాలింది అనుకోండి, ఆ డెబ్బైకి మాత్రమే. ఫస్ట్ రెండు వందలకు లే అంటే మరమగ్గాలకు ఐదు వందలకు వరకు ఫ్రీ, ఆ తర్వాతనే పైదానికి మాత్రమే డబ్బు. అదే కాకుండా ఎస్సీ ఎస్టీలకు ఈరోజు, అది కాకుండా ఈ యొక్క నాయి బ్రాహ్మణులు అంటే మంగళ వృత్తి చేసే వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీ. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన బాగుందే లేదా?
అదే కాకుండా మీకు నేను ఈ ప్రొద్దునే గౌరవ మంత్రి గారితో మాట్లాడినా, సవితా గారితో. ఈరోజు ఆమె కూడా అక్కడే ఉంది. దాంట్లో ఆమె మీకు షెడ్ హౌస్ కట్టుకుంటే, అంటే మీకు పక్కన షెడ్ హౌస్ ఆయన అడిగినాను, అది కూడా మంజూరు చేస్తామని చెప్పినాం. నువ్వు అది కూడా చెప్పినావు కదమ్మా, నాకు ఇంకొక ఇల్లు కావాలంటే ఓకే అన్నాం. అదే కావాలి, ఇక్కడ వచ్చిన వాళ్ళు కాదు, మీ అందరికీ ఎవరు వచ్చినా మాకు పక్కన ఒక చిన్న సైడ్కు షెడ్డు కట్టుకుంటామంటే ఒక యాభై వేల రూపాయలు అదనంగా ఉచితంగా ఇప్పించే బాధ్యత నాది. అంటే ఇంటికి తోడు మళ్ళీ ఇల్లు. అదే కాకుండా నూనె సబ్సిడీ, మా నూనె సబ్సిడీ పదహైదు వేల రూపాయలు. నూలుకు మీకు సంవత్సరానికి సబ్సిడీ పదహైదు వేలు. అది కాకుండా ఇరవై ఐదు వేల రూపాయలు ఏందిమ్మా ముద్రా లోన్. ముద్రా లోన్లో అదే కొంత సబ్సిడీ. ముద్రా లోన్ అంటూ తీసుకుంటే ఇప్పుడే చెప్పినాడు ఆయన మేనేజర్ గారు, మేము ఇరవై ఐదు వేల రూపాయలు సబ్సిడీ అంటే ఉచితం. సబ్సిడీ అంటే ఉచితం. ఒకవైపు లోను, దాంట్లో సబ్సిడీ. ఇదే రాంప్రసాద్ రెడ్డి గతంలో ఓ లోన్ తీసుకున్నాడు, ఎంత వచ్చింది నీకు? యాభై లక్షలకి ఎంత వచ్చింది సబ్సిడీ?
పదిహేడు వేల ఐదు పదిహేడు లక్షల యాభై వేలు.
అంటే ముప్పై ఐదు పర్సెంట్ వచ్చింది. యాభై లక్షలు తీసుకునేందుకు పదిహేడు లక్షల యాభై వేలు ఉచితంగా ఆయన అకౌంట్లో పడింది. అది దానికి కాబట్టి ఇది అంటే మీరు చొరవ తీసుకోవాలా. ఏదైనా అడగ, ఒక సామెత ఉంది, ఇంట్లో అమ్మాయినా అడగంది అమ్మ అమ్మాయినా పోబెట్టదు. ఏదో ఒక చిన్న పిల్లప్పుడైతే మాత్రము ఒక తిన తినని వయసులో మాత్రమే తల్లి తినిపించేది. ఇంకా తిన్న మొదలైనాక అమ్మని అడగాల్సిందే. అట్లయినా మేము మాకు వచ్చి ఇళ్ళ కాడికి వచ్చి మేమని మీరు కూడా అది మహిళా గ్రూప్ కావచ్చు, మా గ్యాస్ లేదు గ్యాస్ అడగాల, మాకు తెల్ల కార్డు నిజంగా మిస్ అయింది అడగాల, మా పెన్షన్ మిస్ అయింది అడగాల. అడిగితేనే ప్రభుత్వము స్పందించేది. మా ఊరుకు మేము చెప్తా ఉంటాం, అధికారులను పంపుతాం, మీరు మాత్రం ఇళ్లలో నిద్రపోయి అంటే కుదరదు. బడికి పోవాలా, వాడు బాగా చదువుకుంటే మార్కులు, చదువుకోకుంటే రిమార్కులు. బాగా మార్కులు నూటికి నూరు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పాస్ కాని వాళ్ళు ఉన్నారు. అంటే వాడి చదువును బట్టి టీచర్ల బాధ్యత ఏంది? చదువు చెప్పడం. మీ విద్యార్థుల బాధ్యత ఏంది? బాగా చదువుకోవడం. అంటే ప్రజల బాధ్యత ఏంది? అడగడం, అడగడం, అడగడం. ఒకటికి నాలుగు సార్లు అడగాల. ప్రభుత్వాన్ని చొక్కా పట్టుకొని నిలదీసే హక్కు ఉంది, ప్రభుత్వాన్ని చొక్కా పట్టుకొని నిలదీసే ఉంది. అధికారులు బలకుండా, మేము రాజకీయ నాయకులు బలకుండా మీకు హక్కు ఉంది. మీకు కూడా మీ హక్కును మీరు వాడుకోవాలి, అడగాల. ఇప్పుడు ఈ యొక్క టెక్స్టైల్ పార్కుది అడిగించిన ఏం కావాలని, కరెంటు నీళ్ళు అన్నారు. వెనకబడే బయటికి పోయి కరెంటు ఏడీతో మాట్లాడినా నాలుగు నుంచి ఐదు రోజుల లోపల కరెంటు, మోటార్, నీళ్లు రెండు ఇప్పించే బాధ్యత నాది. నాలుగైదు రోజులు. ఇంకా కాంపౌండ్ వాళ్ళు అన్నారు, అది జరుగుతుంటుంది. ఆ కాంపౌండ్ వాళ్ళు అది పని ఒక ఆరు నెలల లోపల పని అయిపోయి చేస్తా అని చేస్తాం కూడా. ఈ లోపల మీరు చేరండి. మిమ్మల్ని అందరినీ తొంభై మూడు మంది యూనిట్లను ఎంతమంది ఉన్నారు ఇక్కడ యూనిట్లు ఉన్న వాళ్ళు చేయండి. ఈ తొంభై మూడు మందిలో ఎంతమంది వచ్చారు? ఇది ఎంతమంది వచ్చారు? అదే ఇరవై మంది కూడా కనపడలే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఇది ఒకసారి చేతండి, రెండు రెండు చేతులు ఎత్తాకండి, మళ్ళీ రెండు ఎత్తే రెండు చూపించాలి. అంతే ఉన్నారు ఇక్కడ, అంతా నలభై మంది కనపడతారు. మళ్ళీ తొంభై మూడు మంది పడకరావాలి కదా. ఏమున్నామ్మా? ఆహా, అట్లా కట్టినారా? సరే, దాంట్లో అమౌంట్ తక్కువ అంటే యాభై వేలు కట్టారు, కొందరు ఐదారు లక్షలు కట్టారు. అందరినీ రమ్మనండి, మీ వ్యాపారం పెంచేదానికి నాకు చెప్పండి. కలెక్టర్ గారు పాజిటివ్గా ఉన్నాడు, సీఎం గారు ఉన్నారు, చేనేత మంత్రి ఉన్నాడు, మా భూపేశ్ ఉన్నాడు. మేము పరిగెత్తిస్తాం, మీరు పరిగెత్తాలి. వ్యాపారం అందరికీ దీంట్లో దీనివల్ల వ్యాపారం వాళ్ళకు కూడా తెలియాలి, మిగతా వాళ్ళకు. ఈ తొంభై మూడు మంది ఇక్కడ చూసి ఒక ట్రైనింగ్ సెంటర్ కావాలంటే పెడతాం. ఈరోజు మాకు ఒంటేరు శ్రీనివాసరెడ్డి చెప్పినాడు, మీరు మహిళలకు ఉపయోగపడేటట్టుగా ఒక యూనిట్ పెట్టి వాళ్ళకు ట్రైనింగ్ పెట్టించి వాళ్ళకు నేర్పించి వాళ్ళకు లాభకరంగా చేసేది కూడా సులభంగా చేస్తాం. అది కూడా ఈ సందర్భంగా.